అలాగే Mamitha Baiju గారు, ఆవిడది ఒక lucky hand, leg, ears, eyes అన్నీ. సో ప్రేమలోతో మనందరం ఆవిడ ప్రేమలో పడేలా చేసుకున్నారు. సో అలాగే సెకండ్ సినిమా కూడా she very choosy. అంటే ఒక సినిమా తర్వాత ఏదో ఒక కాంబినేషన్లో చేసేద్దాం అని కాకుండా ఒక ఆదర్ బ్యాక్డ్ రోల్స్ నాకు ఇలాంటివి నేను చేయగలను అని చెప్పి ఆవిడ cute, sweet and she very good performer. So అలాంటి నటులు, నటీనటులు మనకి చాలా తక్కువ మంది ఉన్నారు. So I hope she will reach more heights very soon. ఎందుకంటే ఇది ఇప్పుడు 2nd ఫ్లోర్లోనూ థర్డ్ ఫ్లోర్లో పెట్టాం, నెక్స్ట్ది ఒక 10th ఫ్లోర్లో పెట్టాలి. సో ఆవిడ ఇంకా పెద్ద హైట్స్కి వెళ్ళాలని కోరుకుంటున్నాను. So and the real dude PR Pradeep Ranganathan గారి గురించి చెప్పాలంటే, when it coming to Telugu and Tamil, Telugu రెండు స్టేట్స్ ఉన్నాయి, తమిళ్ ఒక స్టేట్ ఉంది. But when coming to cinema, these three are one state. Telugu, Tamil are one state. ఎందుకంటే we never considered Tamil stars as Tamil stars because we considered.